రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
ఈరోజు చదవబడిన వాక్య భాగంలో నుంచి ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు కాబట్టి శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విందాం. బుక్ ఆఫ్ జెనసిస్ చాప్టర్ 13లో ఫస్ట్ 4 వర్సెస్ని ఈరోజు ధ్యాన భాగంగా చదువుకుంటాం జరిగింది. ఈ ఆదికాండం 13వ అధ్యాయంలో ఒక ఫ్యామిలీ మనం కనబడుతుంది చూస్తున్నాం. అబ్రహాము తన భార్య, తర్వాత అబ్రహాము తమ్ముని కుమారుడైనటువంటి లోతు, వీళ్ళ కుటుంబ విషయంలో చూస్తున్నాం పిల్లరా. అంటే ఒక నిజ క్రైస్తవులు ఎలా నిలబడగలుగుతున్నారు, అదే నిజ క్రైస్తవులు ఎలా పడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం క్లియర్ కట్గా చూడగలుగుతాం పిల్లరా. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఆ నెగెబు ప్రాంతం అంటే సౌత్ పాలస్తీనా, ఆ ప్రాంతానికి వెళ్ళారు. వాళ్ళ సంపద విస్తరించింది. అంటే వాళ్ళ పశువులు, గొర్రెలు ఇవన్నీ కూడా ఏమైనా విస్తరించటం వలన కలిసి నివసించుటకు చాలినంత స్థలము లేదు. సో అటువంటప్పుడు సెపరేట్ అవటం కొరకు నిర్ణయం తీసుకుంటున్నారండి. బయట వాళ్ళు ఏమి కాదు, వాళ్ళు రక్త సంబంధికులు. వారు వేర్వేరుగా నివసించుటకు తీసుకునేటువంటి ఆ నిర్ణయాల్లో ఒక గొప్ప పాఠాన్ని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. అంటే ఈ రోజుల్లో మనుషులు తమ స్వంత నిర్ణయాల మీద ఆధారపడి వెళ్ళిపోతున్నారు. నా నిర్ణయం సరైందే, నా నిర్ణయం మారదు, నువ్వేమన్నా అనుకో అన్నట్లుగా మాట్లాడుతుంటారు. ఇంతకీ అసలు మనం తీసుకునేటప్పుడు, నిర్ణయం తీసుకునేటప్పుడు దేవుని సన్నిధిలో విచారిస్తున్నామా లేదా అనేది చాలా తక్కువ మంది పరిశీలిస్తున్నారు ఈ విషయాన్ని. దేవుని నిర్ణయం ఎలా ఉంటుంది? అబ్రహాము లోతుల విషయంలో మనం పరిశీలన చేస్తున్నాం. ఒక ఇద్దరు నిజమైన క్రైస్తవుల గురించి తెలుసుకోబోతున్నాం. వారిద్దరూ కూడా కొండ శిఖరం దగ్గర ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అబ్రహాము గొర్రెల కాపరిగా, ఇక్కడ కరువును బట్టి ఒక చోట నుండి మరొక చోటికి ప్రయాణం చేయాల్సిన సందర్భం. ఆ సమయంలో నువ్వు ఎటెళ్తావు, నేను ఎటెళ్ళను, ఈ విషయాల్లో ఒక నిర్ణయం తెలుసుకుంటున్నారు. ఈరోజు ఈ యొక్క మాటలను బట్టి మీకు ఒక అంశాన్ని ఇవ్వబోతున్నాను పిల్లరా. Today topic of the message, devotional decision. Devotional decision, దైవిక నిర్ణయము. వాక్యం యొక్క అంశము దైవిక నిర్ణయము. నేను అనుకున్నదే కరెక్ట్ అవ్వాలని రూల్ ఏం లేదండి. నువ్వు వేసిందే కరెక్ట్ అంటానికి కూడా ఖచ్చితమైనటువంటి ఆధారం ఏమి ఉండదు. అయితే మనిషి భక్తి జీవిత విధానాన్ని బట్టి అది ఎటువంటి నిర్ణయం అనేది అనలైజ్ చేయొచ్చు.
అంటే వాక్యమునకు భయపడేవారు, దేవునికి జడిసేవారు, దేవుడు ఎప్పుడూ కూడా నన్ను అబ్జర్వ్ చేస్తున్నాడని విచక్షణ కలిగి జీవించేవారు ఎప్పుడూ కూడా సరైన నిర్ణయమే తీసుకుంటారు. మనము భూమి మీద ఉన్నామంటే ఇది దేవుని నిర్ణయం అన్న సంగతి ఆలోచన చేయండి. ఆరోగ్యంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, ఆరాధన చేస్తున్నాం, దైవ నిర్ణయం లేకుండా ఏది కూడా జరగదు. అటువంటి దేవుని పిల్లలుగా జీవిస్తున్న మనము తీసుకునే నిర్ణయాలు దైవిక నిర్ణయాలుగా ఉండాలి. ఈ సందర్భంలో ఒక వచనాన్ని మీకు చూపించాలని ఆశపడుతున్నాను. Book of Ephesians 1st chapter verse 12. Telugu బైబిల్లో 11, 12 వచనాలు కలిసి ఉన్నాయి, ఆలోచించేయండి, చదవండి. నేను చదువుతాను. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములు జరిగిస్తున్నాడు. ఏదైతే నిర్ణయించాడో ముందుగా దాన్ని చొప్పున, ఆ చిత్తము చొప్పున సమస్త కార్యాలు కూడా, ఆ నిర్ణయము చొప్పునే సమస్త కార్యాలను కూడా జరిగిస్తున్నాడండి. అబ్రహాము సంపద పెరిగింది, లోతు సంపద పెరిగింది. ఇద్దరికిద్దరు కూడా వారి పని వాళ్ళకి వీరి పని వాళ్ళకి గొడవలు వచ్చేస్తున్నాయి, కలహాలు కాపురం చేస్తున్నాయి. అందుకనే ఒకటే అనుకున్నారు, ఇద్దరము వేర్వేరుగా ఉండాలి. అయితే పిల్లరా, ఈ మాట ఎవరు తెలియచేస్తున్నారు? మన మూలవాక్యానికి వస్తే అక్కడ ఆది కాండంలో 4వ వచనంలో అంటాడు, 13వ అధ్యాయము 4వ వచనంలో మాట్లాడుతున్న మాట నేను చదువుతున్నాను. తాను మొదట ఆ చివరి 8వ వచనంలో చూడండి, అబ్రహాము మనము బంధువులము గనుక నాకు నీకును నా పశువుల కాపరులకును నీ పశువుల కాపరులకును కలహముండకూడదు, గొడవలు ఉండకూడదు. దేవుని పిల్లలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు సమాధానకరంగా ఉండాలి. అయితే ఇక్కడ అబ్రహాము నిర్ణయము, లోతు నిర్ణయాలు మనం ఆలోచన చేస్తే అసలు మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం, ఏ స్టేజ్లో మనం ఉన్నాం అనేది మనం గ్రహిస్తాం. ఓ హరిబరి హరిబరి డెసిషన్స్ తీసేసుకుంటాం. బోల్డంత నష్టపోయినాక నేను తప్పు ఆలోచన చేశాను, నాకు ఇప్పుడు కానీ తెలిసి రాలేదు అని మాట్లాడతారు కొందరు. ఎటువంటి నిర్ణయాలు మనం తీసుకుంటున్నాం? ఈ మాటల పరిశీలన చేయండి.
ఇక్కడ లోతులో అబ్రహాములో నాలుగు నాలుగు విషయాలు మీకు తెలియచేస్తాను పిల్లలు. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో అది దైవిక నిర్ణయమా లేదా వాళ్ళ సొంత నిర్ణయాలా అనేది మనం తెలుసుకోగలుగుతాం. మొట్టమొదటగా లోతు నిర్ణయాన్ని మీకు చూపిస్తాను. ఆ తర్వాత అబ్రహాము అదే సందర్భంలో ఎటువంటి నిర్ణయం తీసుకున్నాడో చూస్తే 13వ అధ్యాయంలోనే 10వ వచనం చదువుతున్నాను. Genesis 13:10. లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటినీ చూచెను. యెహోవా సొదొమ గొమొర్రాను తన పట్టణము నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. చూడండి, అక్కడి నుంచి అబ్రహామును విడిచి బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఏం చూశాడో తెలుసా? ఇతను పచ్చని పచ్చిక వైపు చూశాడు. పచ్చిక వైపు కన్నులెత్తి చూశాడండి. ఎటువంటి డెసిషన్ తీసుకున్నాడు తెలుసండి? సఫిషియంట్ లాన్ ఎక్కడుంది, సమృద్ధి అయిన పచ్చిక ఎక్కడుందో అక్కడ చూశాడండి. లోతు ఆ సెలక్షన్ చూడండి. అంటే కన్నులెత్తి చూశాడు. నా గొర్రెలకు, నా మేకలకు, నా సంపదకి ఈ పచ్చికైతే సరిపోతుంది. పెదనాన్న నేను ఇటు వెళ్ళిపోతాను, నాకు ఈ పచ్చిక బాగుంది కాబట్టి ఇటు వెళ్ళిపోతాను. అబ్రహామే అన్నాడు, ఒరే అబ్బాయి నీకు నాకు గొడవలొద్దురా, మీ వాళ్ళకి నా వాళ్ళకి గొడవలొద్దు, దయచేసి అని. లోతునేమంటున్నాడు తెలుసా? దయచేసి బ్రతిమలాడుతున్నాడండి, బ్రతిమలాడుతున్నాడు. ప్రాధేయపడుతున్నాను దయచేసి అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా? ప్రార్థిస్తున్నాను అని అర్థం. తమ్ముడు కొడుకుని ఏమంటున్నాడు ఈయన పెదనాన్న స్థానంలో ఉండి, నిన్ను ప్రాధేయపడుతున్నాను, నీకు ప్రార్థిస్తున్నాను అనేటువంటి మాట వాడాడండి పిల్లలు. అలా మాట్లాడినప్పుడల్లా ప్రార్థిస్తాను. లోతు మంచి గడ్డి వైపు చూశాడు, పచ్చిక వైపు కన్నులెత్తి చూశాడు. సఫిషియంట్ లాన్ అండి. ఏమండి, మన కన్నులు ఎటు చూస్తే అటే మన మనస్సు పనిచేస్తుంది, మన కాళ్ళు పనిచేస్తాయి. కాదంటారా? నీ కన్ను పడిన చోటల్లా మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి టెలివిజన్ చూస్తున్నావా, నీ మనసు అక్కడికి వెళ్ళిపోతుంది, అక్కడే పనిచేస్తుంది. స్త్రీని చూస్తున్నావా, పురుషుణ్ణి చూస్తున్నావా, నీ మనసు అక్కడికే వెళ్ళిపోతుంది, నీ కాళ్ళు అటే వెళ్ళిపోతూ ఉంటాయి. ఏది చూస్తే అటు శరీరం అంతా అటే పనిచేస్తూ ఉంటుంది. లోతు పచ్చటి పచ్చిక వైపు చూశాడు కన్నులెత్తి, సఫిషియంట్ లాన్ సెలెక్ట్ చేసుకున్నాడు.
చూడంగానే అది కనపడింది అతనికి. నిర్ణయం తీసేసుకున్నాడు, నేను ఇటు వెళ్తాను, నాకు చాలినంత గడ్డి ఉంది ఇక్కడ, నా మందకి సరిపోతుంది. సఫిషియంట్ లా. పచ్చని పచ్చిక వైపు కన్నులెత్తి చూశాడు. మరి అబ్రహాము నిర్ణయం ఎలా ఉంది? ఇతను సఫిషియంట్ లాను సెలెక్ట్ చేసుకున్నాడు కదా. అబ్రహాం ఏం చూసుకున్నాడు చూద్దాం పిల్లరా. అదే ఆది కాండము 13వ అధ్యాయం 8, 9 వచనాలు నేను చదువుతున్నాను. 9, ఈ దేశమంతయు నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము. నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా. చూస్తున్నారండి, అబ్రహాము లోతులు సెపరేషన్ అవ్వటానికి నిర్ణయించుకునేటప్పుడు మోకాళ్ల మీద ఉండి లోతు నిర్ణయించుకోలేదు. ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి నిర్ణయం తీసుకోలేదు. కానీ కేవలం పచ్చగడ్డి మాత్రమే చూశాడు లోతు. కానీ ఇక్కడ అబ్రహాము చూడండి, ప్రార్థిస్తూ బ్రతిమలాడుతున్నాడు. కన్నులెత్తుట్లో రెండు విధానాలు ఉన్నాయండి. అబ్రహాము తల ఎత్తి పైకి కన్నులెత్తి చూశాడు. అదే లోతైతే మోకాళ్ల మీద కాళ్ల మీద చెయ్యించి చూశాడు అంతే. అబ్రహాము ఎండిన ఎడారిని ఎన్నుకున్నాడు, కానీ మునిపే లోతు పచ్చటి పచ్చికను ఎన్నుకున్నాడు. పచ్చిక ఎన్నుకున్న తర్వాత అబ్రహాము ఎవరిని చూసినట్టు ఇప్పుడు? సార్వభౌముడైనటువంటి దేవుణ్ణి చూశాడండి. హల్లెలూయా. లోతు నిర్ణయము సఫిషియంట్ లానైతే అబ్రహాము నిర్ణయము సావరిన్ గాడ్, దేవుని వైపు చూశాడు. ఈ లోకంలో సిరి సంపదల వైపు చూసి అవి కలగజేసినటువంటి దేవుని పట్టించుకుంటలేదు కొందరు. ఈ భోగభాగ్యాలు అందచందాలు వద్దు అని నేను మీకు చెప్పాలని దుర్బోధలు చేయాలని కాదు, కానీ పిల్లరా, అసలు వీటికి క్రియేటర్ ఉన్నాడు. నువ్వు నిర్ణయం తీసుకునేటప్పుడు దేవుని దగ్గర కనిపెట్టి నిర్ణయం తీసుకో. లోతు పచ్చటి పచ్చికైతే అబ్రహాము సార్వభౌముడైనటువంటి దేవుడి వైపు చూశాడు. నువ్వు ఎడమ తట్టుకు వెళ్తే నేను కుడి తట్టుకు వెళ్తా, లేదు నువ్వు కుడి తట్టుకు వెళ్తే నేను ఎడమ తట్టుకు వెళ్తా. డెసిషన్ is yours, నీ చేతిలోనే ఉంది. సఫిషియంట్ లాన్ ఎంతకాలం ఉంటుంది? సావరిన్ గాడ్ శాశ్వతుడు కదా, సార్వభౌముడు కదా, ఆయన నిత్యుడు కదా. పిల్లలు ఆలోచించండి. నిర్ణయాల్లో తేడాలు రాకూడదు, జాగ్రత్త. దైవిక నిర్ణయం అంటే లోతుదా అబ్రహాముదా?
వీళ్ళిద్దరిలో రెండవ విషయం మీకు చూపిస్తాను పిల్లరా. జెనసిస్ 13:12. అబ్రహామును కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణములు గల ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను. మీరు చరిత్ర చదివినట్లయితే సొదొమ దగ్గర గుడారం వేసేసుకున్నాడు. ఎవరు? లోతు. అక్కడ వేసుకున్నటువంటి గుడారం ఏంటంటే అక్కడ ఉండిపోవాలి అంటే ఏమిటి? అక్కడ ఒక స్టేబుల్ టెంట్, స్థిరమైన గుడారమును స్థిరపరిచేసుకున్నాడు. చూడండి లోతు నిర్ణయాలు చూడండి. ఓ పచ్చడి పచ్చికుంది, బ్రహ్మాండం, నా ఫ్యామిలీ ఇక్కడ సెటిల్ అయిపోతే నా తరం అయిపోతుంది ఇక్కడ, కాబట్టి నో ప్రాబ్లం అనుకుని చెప్పేసి గుడారాన్ని ఏం చేశాడు? స్థిరపరిచాడు, స్టేబుల్గా ఆ టెంట్ వేసేసాడు అంతే. కొంతమంది అనుకుంటారు ఏరియా అయితే నాకు సూట్ అవుద్ది, నా టాలెంట్స్కి ఇక్కడ ఉండాల్సిందే, సో కాబట్టి నాకున్న ఇది కాబట్టి నాకున్న పొజిషన్కి ఇది ఉండాల్సిందే, ఇది ఉండాల్సిందని ఓన్ డెసిషన్ మేకింగ్. సొదొమ దగ్గర గుడారాన్ని వేసేసుకున్నాడు. మైదానమందున పట్టణాల్లో ఆ ప్రదేశాల్లో గుడారం వేసేసాడు స్థిరంగా. అదే కాపురం ఉండేటువంటి విషయంలో అబ్రహాం ఎటువంటి నిర్ణయం తీసుకున్నాడు పరిశీలన చేద్దాం పిల్లరా. అబ్రహాము వేసుకున్న 18వ వచనం చదువుతున్నాను. అదే ఆది కాండము 13:18 చదువుతున్నాను. అప్పుడు అబ్రహాము తన గుడారమును తీసి హెబ్రోనులోనున్న మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షములలో వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టాను. లోతు స్థిరమైన గుడారాన్ని వేసేశాడు. ఈయనేం చేశాడు? గుడారమును కదిలించినాడు. ఆయనేమో స్టేబుల్గా టెంట్ వేస్తే ఈయనేమనుకున్నాడంటే ఆమె సోజర్నియర్ అనుకున్నాడు. అంటే నేను యాత్రికుడను, నేను ప్రయాణికుడను, దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి నేను అని ప్రతి చోట కూడా గుడారమును కదిలించే ప్రయత్నమే చేశాడు. పర్మనెంట్ బిల్డింగ్ ఎక్కడా కూడా అబ్రహాము కట్టుకున్నట్లు బైబిల్లో లేదండి. గుడార ప్రయాణాలే. సొదొమ దగ్గర సెటిల్ అయిపోదామని చూసుకున్నాడు లోతు. కానీ దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాక నేను సిద్ధపడతానన్నాడు అబ్రహాం. మీ నిర్ణయాలు ఆలోచన చేసుకోండి పిల్లలు. నీ కన్నులకు కనిపించేదల్లా కూడా అది నిజం అనుకుంటే నువ్వు మోసపోతున్నావు. దేవుని నిర్ణయాన్ని తెలుసుకోకుండా నీ నిర్ణయాన్ని ప్రజల నెత్తి మీద రుద్దటానికి ప్రయత్నం చేస్తున్నావా?
పచ్చని పచ్చికి ఎంతకాలం ఉంటుంది? ఒక సీజన్ వస్తేనే మారిపోతుంది వ్యవహారం అంతా. తెలియకుండా వచ్చేస్తున్నాయి కొన్ని వరదలు, తుఫానులు. నిన్న చూసిన వాతావరణం ఈరోజు ఉండట్లేదు. ఏం ఆలోచిస్తున్నారు? లోతు నిర్ణయానికి అబ్రహాము నిర్ణయానికి ఎంత తేడా ఉందో చూడండి. గుడారమును కదిలిస్తున్నాడు అబ్రహాము. I'm a sojourner, నేను యాత్రికుడు, నేను ప్రయాణికుడు నన్ను ఇట్లా ముందుకెళ్తున్నాడండి. బలిపీఠం వైపు కదిలించేస్తున్నాడు పిల్లరా. గుడారమును ఎక్కడికి? బలిపీఠం వైపు కదిలిస్తున్నాడు. అంటే బలిపీఠం వైపు అంటే ఏంటి తెలుసా అండి? దేవుని దగ్గరకు కదిలించేస్తున్నాడు. ఇతను సొదొమ దగ్గర వేసేసుకున్నాడు సెటిల్ అయిపోవడానికి లోతు. మూడవ నిర్ణయంలో వీళ్ళిద్దరికున్న వ్యత్యాసం చూద్దాం. జెనెసిస్ 19:1 చదువుతున్నాను. ఆదికాండం 19:1, 19:1 జెనెసిస్. ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరునప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండెను. ఎక్కడ కూర్చున్నాడు? సొదొమ పట్టణపు గవిని యొద్ద కూర్చున్నాడు. సొదొమ పట్టణము పాపులతో నిండి ఉన్నది అనేది వాక్యం చెప్తోంది. గవిని దగ్గర కూర్చున్నాడు. ఆ పంచాయతీ చేయటానికి, ఆ తీర్పులు చెప్పడానికి ఎక్కడ కూర్చున్నాడు? గవిని దగ్గర కూర్చున్నాడు. అంటే లోతు తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా పిల్లరా? ఇక్కడ he sat at the sinners, పాపులతో కలిసి కూర్చున్నాడు. ఇక్కడ కొంత చరిత్ర మనం తెలుసుకోవాలి పిల్లరా. సొదొమ పట్టణ గవిని యొద్ద కూర్చున్నాడు అంటే వెలుపల లేడండి, లోపల కూర్చున్నాడు. ఎందుకు వెలుపల లోపల అంటున్నానంటే, వెలుపల కూర్చుంటే ఏదైనా ఉపద్రవం వస్తే బయటికి వెళ్ళిపోవచ్చు, అంటే పారిపోవచ్చు. ఎక్కడ కూర్చున్నాడు? లోపల కూర్చున్నాడు. అంటే వెలుపల కూర్చుంటే తప్పించుకోవచ్చని, పట్టణం లోపల కూర్చున్నాడు అంటే ఆ రోజుల్లో ప్రియులారా, ఏదైనా విపత్తు సంభవించినప్పుడు ఆ రాజ్యంలో ప్రజలందరూ కూడా కోట లోపలకు వచ్చి సెంటర్లో ఉండేవాళ్ళు. ఎందుకని? చుట్టూ ఉన్న కోట గోడ వారికి భద్రతగా ఉండేదన్నమాట, ఏ దాడి జరిగినప్పటికీ కూడా. ఈయన ఎక్కడున్నాడంటే సొదొమ పట్టణ గవిని దగ్గర కూర్చున్నాడు. అంటే తీర్పు చేసేవారు కూర్చుంటారు కదా, నిర్ణయాలు చేసేవారు కూర్చుంటారే, అటువంటి గవిని యొద్ద కూర్చుంటున్నారు. లోతు అక్కడ కూర్చున్నాడండి. మీరు ఇక్కడ అర్థం చేసుకోండి, లోతు కూడా సొదొమ పెద్దలలో ఒక పెద్దగా అయిపోయాడు. తీర్పులు తీర్చేవాడు అయిపోయాడు. అక్కడ పెద్ద మనుషులు, ఈయన కూడా ఒక పెద్ద మనిషి అయిపోయాడు.
అందుకనే అక్కడ గుడారం వేసేసుకున్నాడు. అక్కడ పిల్లలు ఆలోచించండి, ఒకప్పుడు ఎక్కడుండేవాడు లోతు? అబ్రహాముతో కలిసి కొండ మీద ప్రార్థన చేసేటువంటి వాడు. హల్లెలూయా. మరి ఇప్పుడు చూస్తే దేవునికి వ్యతిరేకంగా సొదొమను గూర్చి తీర్పు తీరుస్తున్నాడు. వాడు అటుంటోడు, ఏదో అటువంటి అమ్మాయి, ఇటు ఇటుంటోడు, తీర్పుల్లోకి దిగిపోయాడు మనోడు. నిర్ణయాలు ఎట్లా జీవితాలు మార్చేస్తున్నాయో అర్థం చేసుకోండి. డెసిషన్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా దేవుని దగ్గర కనిపెట్టుకోవాలి కదా. పచ్చటి పచ్చిక తీసుకున్నాడు, బ్రహ్మాండం. సొదొమ టౌన్లో ఇల్లేశాడు, సూపర్. ఇప్పుడు ఆ పట్టణాల్లో పెద్దల్లో ఒక పెద్ద అయిపోయాడు మనోడు. నిర్ణయాలు చూడండి ఎంత గొప్పగా అయిపోయినాయి పిల్లరా. లోతు కుటుంబం నలుగురుగా సొదొమలోనికి వెళ్ళారండి. లోతు, తన భార్య, ఇద్దరు కూతుళ్ళు, నలుగురుగా వెళ్ళారు. ఆ పట్టణంలోంచి మళ్ళీ నలుగురుగా బయటకు వచ్చారు తప్ప కనీసం మరో నలుగురు ఆత్మలు కూడా సంపాదించలేకపోయారు. లోకానుసారంగా మెహర్బాణీ చూపించుకోవాలనుకున్నాడు. వాళ్ళతో పాటు నేను కూడా ఒక నాయకుడిని అయిపోవాలి, వాళ్ళతో పాటు నన్ను కూడా అనేకులు గుర్తించాలి, ఇది కోరుకున్నాడు తప్ప దేవుడు కోరుకున్న పని ఏది చేయలేకపోయాడండి. అంటే ఆ నలుగురు లోతు ఫ్యామిలీ నలుగురులో ఒక్కరు కూడా మరొకరిని ప్రభు కోసం సంపాదించలేకపోయారు. ఎంత దౌర్భాగ్యకర పరిస్థితి. మళ్ళీ ఆ నలుగురే బయటకు వచ్చారు. ఆ నలుగురిలో లోతు భార్య వెనుకు తిరిగి చూసి ఉప్పు స్తంభమాయను, నేటికిని అలా ఉన్నది, కర్రగని ఉప్పు స్తంభం. ప్రభు మనకి ఏం చెప్పాడు? మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు అన్నాడు. ఉన్నామా ఉప్పులా? రుచికరంగా కుళ్ళు నరికట్టేటట్లుగా మనం పనిచేస్తున్నామా? కనీసం మనం చనిపోయే నాటికైనా సరే ఉప్పులాగా మారాలండి. అనేకులకు రుచికరంగా ఉండాలి, కుళ్ళు నరికట్టే వారంగా జీవించాలి. He sat with sinners, పాపులతో కూర్చున్నాడండి ఇక్కడ. ఇది లోతు నిర్ణయం. పచ్చటి పచ్చిక సూపర్, సొదొమ టౌన్లో ఇల్లు, ఆహా. ఈయన కూడా వన్ ఆఫ్ the scribe, పెద్ద మనిషి అయిపోయాడు. ఈయన కూడా అక్కడ ఒక లీడర్గా అయిపోయాడు. తీర్పులు తీర్చడానికి రెడీగా కూర్చున్నాడు ఇతను. బట్ అబ్రహాం అలా కాదు.
దేవుని వైపు చూశాడు. ఇతని పచ్చిక వైపు చూస్తే, సఫిషియంట్ లాను చూస్తే, అతను సావరిన్ గాడ్ వైపు చూశాడు, సార్వభౌముడైనటువంటి దేవుని వైపు చూశాడు. లోతు స్టేబుల్గా టెంట్ వేసుకుంటే అతను I'm a సోజర్నియర్, నేను యాత్రికుడు అన్నట్లుగా గుడారాన్ని బలిపీఠం వైపు కదిలిస్తూనే ఉన్నాడు. మూడో నిర్ణయంగా ఇతను సొదొమ గవిని యొద్ద కూర్చున్నాడు. He sat with sinners, పాపులతో కలిసి కూర్చున్నాడు. మరి అబ్రహాం ఆ విషయంలో ఎటువంటి డెసిషన్ తీసుకున్నాడో చూడాలి మనం. చూద్దాం. 18వ అధ్యాయం ఆదికాండం మొదటి వచనం, జెనెసిస్ 18 first verse. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనపడాను. ఎక్కడ కూర్చున్నప్పుడు? ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు. మమ్రే దగ్గర సింధూరవనం. ప్రభు వెళ్ళమన్న చోటకల్లా వెళ్ళాడండి. అక్కడ ఎంతకాలం ఉండమంటే అంతకాలం ఉండమంటే, మళ్ళీ లేపేయమంటే అక్కడి నుంచి లేపేయటమే. ఇక్కడ మనం అబ్రహామును పరిశీలన చేస్తే పిల్లరాట ఎక్కడ కూర్చున్నాడంటే దేవుని బలిపీఠం వద్ద కూర్చున్నాడు. Praise the Lord. అక్కడ సొదొమ గవిని యొద్ద కూర్చున్నాడు ఆయన. అబ్రహాం అయితే దేవుని బలిపీఠం వద్ద కూర్చున్నాడు. Sat at the shrine, sat at the shrine, shrine SHRINE, shrine means దేవుని బలిపీఠం యొద్ద కూర్చున్నాడు. పరలోకపు గవిని యొద్ద అనగా దేవుని వద్ద కూర్చున్నాడు. అప్పుడు దేవుడు ఇద్దరు దూతలతో కలిసి రావడం, ముగ్గురు మనుష్యులు నాకు కనబడెను అనేటువంటి మాట రాయబడి ఉంది. దేవుడు ఇద్దరు దూతలతో కలిసి రావడం చూస్తున్నాం. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండములో పడద్రోయబడినప్పుడు ఆ ముగ్గురుతో పాటు మరొక వ్యక్తి దేవుడు వారితో కూడా ఉన్నట్లుగా చూస్తున్నా. ఇక్కడ అబ్రహాము దగ్గరికి పిల్లరా దేవుడితో పాటు ఇద్దరు దూతలు రావడం చూస్తున్నా. దేవుని దగ్గర కూర్చున్నాడు, దేవుని బలిపీఠం దగ్గర కూర్చున్నాడు. పిల్లరా ఆలోచించండి, సొదొమ దుష్టత్వం గురించి చెప్పటానికి దేవుడు అబ్రహాము దగ్గరికి వచ్చాడు. ఎంత పాపిష్టి నగరంగా మారిపోయిందో సొదొమ గురించి వివరించటానికి అబ్రహాము దగ్గరికి వచ్చాడండి. దేవుడు అబ్రహాము దగ్గర ఉన్నాడు. మిగిలిన దూతలిద్దరూ సొదొమ వైపు వెళ్ళారు.
అబ్రహాము దేవుని దగ్గరే ఉన్నాడు, దేవుడు అబ్రహాము దగ్గరే ఉన్నాడు. దూతలిద్దరూ సొదొమ వైపు వెళ్ళారు. దేవుడు సొదొమ వెళ్ళలేదు, దూతలు వెళ్ళారు. కనుకనే అబ్రహాము దేవుని దగ్గర కూర్చున్నాడు. ఇక అక్కడ బేరాలు మొదలవుతూ ఉంటాయి. అయ్యా, 50 మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాల్చకుండా ఆపుతావా? అసలు దేవుడు నిర్ణయం చేసుకున్నాడు కదా సొదొమ గొమొర్రా పట్టణాలని కాల్చేయాలనుకుని. మరి ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ అబ్రహాము ఇలా అంటే ఆయన ఏమంటున్నాడు? రైట్, ఓకే, 50 మంది ఉన్నా కాల్చను, ఒక 5గురు తగ్గుతారేమో అయినా సరే కాల్చను, ఇంకొక 5గురు తగ్గుతారేమో అయినా సరే కాల్చను. ఆ బేరం ఎక్కడ దాకా వెళ్ళిపోయింది పిల్లరా? 20 మంది కనపడతారేమో అయినా సరే కాల్చను, అయ్యా 10 మంది కనపడతారేమో అయినా సరే కాల్చను. ఈ మాటలు అర్థం చేసుకోండి. ఎక్కడున్నాడు? దేవుని దగ్గరే కూర్చున్నాడు, దేవుని బలిపీఠం దగ్గరే కూర్చున్నాడు అబ్రహాము. లోతులాగా లోకస్తులతో కూర్చోలేదు, దేవుని బలిపీఠం దగ్గర కూర్చున్నాడు. అబ్రహాము బ్రతిమిలాడే విధానాన్ని బట్టి చూసి అబ్రహాము కోసం దేవుడు తన చిత్తాన్ని మార్చుకున్నాడు. Praise the Lord. తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. అంటే అంతగా అబ్రహాము భక్తి దేవుణ్ణి మెప్పించింది. నీవు నిర్ణయం తీసుకునేటప్పుడు, నువ్వేదన్నా పని చేసేటప్పుడు దేవుని దగ్గర ప్రాధేయపడి దేవుని ఇష్టాన్ని కనిపెట్టి పని చేస్తే దేవుడు నీ కోసం తన నిర్ణయాన్ని కూడా మార్చుకుంటాడు. హల్లెలూయా. మార్చుకున్నాడండి. మొత్తం కాల్చేయాలనుకున్నాడు. ఇక్కడ అబ్రహాం అడుగుతుంటే అలాగే 10 మంది ఉన్నా కాల్చును, కానీ దేవునికి తెలుసు ఏం జరుగుతుందో అని. కానీ అబ్రహాముకు సమాధానం ఇస్తున్నాడు. ఆ 24 18వ అధ్యాయం 24 నుంచి 26 వచనాల వరకు మనం చదివితే అబ్రహాము కోసం దేవుడు తన చిత్తాన్ని కూడా మార్చుకుంటున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు దేవుణ్ణి బ్రతిమిలాడితే దేవుడు తన నిర్ణయాన్ని నీ కోసం మార్చుకుంటాడు. లోతు అదేం పని చేయలే, మంచి సెటిల్మెంట్ అయిందనుకున్నాడు. తన మందకు కావాల్సినటువంటి సఫిషియంట్ లాన్ ఉంది, మంచి స్టేబుల్గా సెటిల్ అయ్యేటట్టు ఒక టెంట్ వేసుకుని అక్కడ. ఇక సొదొమ పట్టణ పెద్ద మనుషులు తీని కూడా ఒక పెద్ద మనిషి అయిపోయి అందరిని తీర్పులు తీర్చడం మొదలు పెట్టేస్తున్నాడు.
కానీ దేవుడు అబ్రహాం విషయంలో కూడా చూస్తే దేవుడి వైపే కన్నులెత్తి చూశాడు. సావరిన్ గాడ్, నేను ఒక సోజర్నియర్ని, నేను ఒక యాత్రికుణ్ణి అని గుడార ప్రయాణం, గుడారాలని బలిపీఠం వైపు కదిలిస్తానే ఉన్నాడు, దేవుని వైపు కదిలిస్తున్నాడు. కానీ అబ్రహాము దేవుని దగ్గరే, దేవుని బలిపీఠం దగ్గరే కూర్చున్నాడు. అబ్రహాము కోసం దేవుడు తన చిత్తాన్ని మార్చుకున్నాడు. ఎంత గొప్ప సంగతి.